ముప్పై ఏళ్ల నుండి ప్రభుత్వాలు ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఎలాంటి పదవులకు ఆశపడకుండా ఎస్సీ వర్గీకరణ కోసమే తాము పోరాటం చేస్తున్నామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. హైదరాబాద్లో ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులతో జరగనున్న మాదిగల సాంస్కృతిక మహాప్రదర్శనను జయవంతం విజయవంతం చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడలోని సన్నాహక సదస్సులో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం కోట్లాది ప్రజల ఆకాంక్షను ఒక సాంస్కృతిక కార్యక్రమం ద్వారా లక్ష డప్పులతోటి మాదిగల గుండె చప్పుడును ప్రపంచం గుర్తించే విధంగా ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో మాదిగల సాంస్కృతిక మహాప్రదర్శన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. తమపై తమ ముప్పై ఏళ్ల పోరాటంలో పదవులు ఇస్తాం, ఎంపీ పదవి ఇస్తాం అని పార్టీలు అన్నాయి. అన్న పార్టీలు కూడా ఉన్నాయి. నేను ఒక్కటే అన్నాను, నాకు ఎంపీ పదవి ముఖ్యం కాదు, ఏబిసిడిఎస్సి వర్గీకరణ ముఖ్యమని స్పష్టం చేయడం జరిగిందన్నారు. బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపిందని, రాష్ట్రాలలో మద్దతు కూడా పెట్టే సమయంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇవ్వటం లేదని అన్నారు.
ఉన్నాయి. దేశంలోనే అందరికంటే ముందు వర్గీకరణ అమలు చేస్తామనే మాట. రెండు, గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నమాట. మూడు, ఆర్డినెన్స్ తీసుకొచ్చి న్యాయం చేస్తామన్నమాట. ఈ మూడు మాటలు చెప్పి నాలుగు నెలల ఇరవై ఆరు రోజులు గడిచిపోయాయి. నేను ఇంకొక విషయంలో నమ్మే, మన పట్ల ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి. మన పట్ల ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకు కలిగి ఉండాలంటే మన సహకారం ద్వారా ఆయన రాజకీయానికి పైకి వచ్చాడు. మన సహకారం ద్వారా ఆయన రాజకీయం పై పైకి వచ్చాడు. మన సహకారం ద్వారా రాజకీయంగా పైకి వచ్చాడని నేనంటే మీరు నమ్మకపోవచ్చు, తనే అన్నాడు. ముఖ్యమంత్రి కాకముందు ఆయన నాలుగు పొజిషన్లు వచ్చినాయి. ముందు స్వతంత్రుడిగా జెడ్పీటీసీ మాదిగ బిడ్డల సహకారంతో గెలిచాడు. రెండు, శాసన మండలి ఎమ్మెల్సీ, ఆయన గెలుపు కోసం ఇతరుల కాళ్ళు మాదిగ బిడ్డలు పట్టుకొని ఆయన గెలిపించారు. మూడు, శాసనసభలకు వెళ్ళాడు కొడంగల్ ద్వారా. అందులో మాదిగ బిడ్డల శ్రమ వాళ్ళ త్యాగం ఉన్నదని ఆయన ఒప్పుకున్నాడు. నాలుగు, ఎంపీ. మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన సొంత జాతి ఆయనకు అండ ఉన్నదో లేదో ఆయన తెలియదు, కానీ మాదిగ జాతి మాత్రం నిండు మనసుతో ఆశీర్వదించిందనే చెప్పాడు. నేనేమనుకుంటా, కృతజ్ఞత ఉంటాడు అనుకుంటా కదా. ఒకవైపు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, రెండో వైపు అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి, అంతకుముందు మన సహకారంతో ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి. ఓకే, మన సహకారంతో ఈ స్థాయికి వచ్చిండా లేదా ఈనండి ఆయన అన్న మాటల్లో ఈ నాలుగు విషయాలే.
అని చెప్పాడు. ఆయన అన్న మాటల్లో మీరు అర్థం చేసుకోండి. నా సొంత జాతి నాకు అండగా ఉన్నదో లేదో నేను చెప్పలేను, కానీ మీ జాతి మాత్రం నిండు మనసు నన్ను ఆశీర్వదించిందని ఇక్కడ దాకా వచ్చిందని చెప్పాడు. నేను గతంలో ఉద్యమంలో పాల్గొన్నాడు కదా, శాసనసభలో కదా హామీ ఇచ్చింది, అంతకుముందు మన సహకారంతో గెలిచినోడు కదా, న్యాయం చేస్తాడు, నా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుందని అనుకున్నా. ఒక రెండు రెండున్నర నెలలు నేను ఆయన మీద నమ్మకం పెడుతూనే ప్రకటన చేసుకుంటూ వచ్చాను, విమర్శ పెట్టకుండా. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎదిగిన మాలల ఒత్తిడికి తలొగ్గి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా వర్గీకరణ జరగకుండానే ఉద్యోగాలు భర్తీ చేసుకుంటూ పోయాడు. మీరు చూశారు. మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా, అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తాను అన్నాడు. మరి జరగలేదు కదా. మొన్నటి మొన్న పదకొండు వేల టీచర్ పోస్టులు ఎస్సీ వర్గీకరణ జరగకుండానే, గత నోటిఫికేషన్లు వర్గీకరణ వర్తింపజేయకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తారు. వాస్తవానికి ప్రస్తుత పదిహేను శాతం రిజర్వేషన్లో ఏబిసిడి వర్గీకరణ ఉంటే మినిమం పది శాతం మనకు వస్తుంది. ఏబిసిడి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేసినా అడ్మిషన్స్ తీసుకున్నా పదిలో నాలుగు దాటట్లేదు. మనం పదిహేను శాతంలో నాలుగు దాటట్లేదు. పదిహేను శాతంలో మనకు మినిమం పది శాతం రావాలి. ఇప్పుడు తెలంగాణలో మనకు రావట్లేదు. వస్తే పది శాతం రావాల్సిందే. మరి పదకొండు వేల టీచర్ పోస్టులో మనం ఆట మనం దక్కలేదు కదా. మళ్ళీ group one, group two, group three కూడా మళ్ళీ భర్తీ చేద్దామని మాట్లాడుతున్నాడు కదా. ఎవరు ఒత్తిడికి తలకి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో మాలలకు పలుకుబడి ఎక్కువ ఉంటుంది. టీడీపీతో పోల్చుకుంటే టీడీపీతో పోల్చుకుంటే బీజేపీతో పోల్చుకుంటే బీఆర్ఎస్తో పోల్చుకుంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో మాలల హవా మొదటి నుంచి ఉంటుంది. నేను మీరు పుట్టక ముందు నుంచి ఉన్నది, ఉద్యమం నడిపే మొదటి భాగంలో రెండో భాగంలో ఉన్నది, ఇప్పుడు కూడా ఉన్నది. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇది వాస్తవమా కాదా అనే విషయం కొన్ని విషయాలు నేను చెప్తాను. చెప్పడానికంటే ముందు ఒక విషయం గుర్తు చేస్తున్నాను. నేను నేను మీ అన్నను, మీ బిడ్డను. ముప్పై ఏళ్ల పోరాటానికి చిరునామాగా నా వంతు పాత్ర పోషిస్తున్నా. తొంభై నాలుగులో జూలై ఏడున మొదలైన ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడుకే ముప్పై ఏళ్ళు దాటింది. ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరంలో మనం ఉద్యమం కొనసాగుతున్నది. భారతదేశంలో ఏ ఉద్యమం కూడా పదేళ్ళు నిలబడలేదు, కానీ మన ఉద్యమం మాత్రం ముప్పై ఏళ్ళు నిలబడి ముందుకు సాగుతుంది.
మన బిడ్డల భవిష్యత్తు కోసం నేను అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళాను. ఎవరన్నా మన పార్టీ, ఏదన్నా ఒక పార్టీ వాళ్ళు మనకు న్యాయం చేస్తామని మన సహకారం కొడితే నేను వాళ్ళు సహకరించాను. ఇది మీరు మనసులో పెట్టుకోండి. మళ్ళా గుర్తు చేస్తున్నా, మనకు సొంత శక్తి లేదు, మాలకు పలుకుబడి ఎక్కువ, అన్ని రంగాల్లో మనం శాసించకాడ ఎదిగారు. మనకు సొంత శక్తి లేదు. అట్లాంటప్పుడు ఎవరన్నా మనకు సాయం చేద్దామంటే నేను వాళ్ళకి సాయం చేశాను. ఎవరన్నా మనకు మద్దతు ఇస్తే నేను వాళ్ళకి మద్దతు ఇచ్చాను. మనం బలం కూడా కట్టుకోవడం కోసం. అట్లా నేను టీడీపీకి మద్దతు ఇచ్చా, నేను కాంగ్రెస్కి మద్దతు ఇచ్చా, నేను కేసీఆర్కి మద్దతు ఇచ్చా, నేను బీజేపీకి మద్దతు ఇచ్చా. ఎవరికి మద్దతు ఇచ్చినా నా ఎజెండా ఏబిసిడి మాత్రమే, వర్గీకరణ సాధించడం. ఎవరన్నా మీ అన్న ఇప్పుడు ఈ పార్టీ లేదా గా పార్టీ ఎవరన్నా అంటే నా ఒంటి మీద కండువ మారినంత కాలం నాకు ఏ పార్టీ లేదు, నా ఒంటి మీద కండువ మారలేదు. ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం నా ఒంటి మీద కండువ నల్ల కండువే, ముప్పై ఏళ్ల తర్వాత నా ఒంటి మీద నల్ల కండువే, భవిష్యత్తులో కూడా నా ఒంటి మీద నల్ల కండువే. నా కండువ మారదు. ఈ కండువపై ఒక పార్టీ కండువ కప్పుకుంటే నాకు పదవులు వస్తాయి, ఈ కండువపై మరో కండువ కప్పుకుంటే నాకు పదవులు వస్తాయి. పదవులు దగ్గరకు వచ్చినాయి. పదవులు తీసుకోవాలంటే పెద్ద సమస్య ఉన్నది. నాయకులుగా గుర్తింపు వచ్చిన వాళ్ళ వెనుక కొన్ని ఓట్లు ఉంటాయని ఏ పార్టీ అయినా చేరదీస్తారు. నాయకులుగా గుర్తింపుగా వచ్చిన వాళ్లకు వాళ్ళ వెనుక కొన్ని ఓట్లు ఉంటాయని చెప్పి ఏ పార్టీ అయినా దగ్గర తీస్తారు. దగ్గర తీసిన ఏ పార్టీ అయినా కొన్ని టికెట్లు ఇస్తుంది, పదవులు ఇస్తుంది. అట్లా మన వాళ్ళలో తీసుకున్న లేరా? ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్తాను. ఓకే, మన బలహీన వర్గాల నేత మన బీసీ నాయకుడే ఉన్నాడు అనుకుందాం, మన ఆర్కెస్ట్రాలో ఉన్నాడు. ఆయన ఆయన ఉద్యమకారుడే, ఆయన ఉద్యమకారుడే. ఎంఆర్పిఎస్ కంటే ముందు.